హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్నారండి వచ్చేసరికైతే కొత్తవి రోమియో టూ సిక్స్ అందరు వీటిలో బెస్ట్లో వన్ ట్వంటీ త్రీ అంటే నూట ఇరవై మూడు రూపాయలు వేసారండి. ఇవి చూడండి, తెల్లపురం ఉంది అక్కడక్కడ, అందుకనే పన్నెండు వేల మూడు వందల రూపాయలు చేసి మచ్చు జరిగింది ఇప్పుడే. ఈ విధంగా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చిని అయితే వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే లైక్ చేయండి, మర్చిపోద్దు, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది చూడండి, వచ్చేసరికి అయితే వన్ ట్వంటీ ఫైవ్ అయితే పన్నెండు వేల ఐదు వందలు వేసారండి. నూట ఇరవై ఐదు టాప్, ఇంకా అంతకు మించి అయితే లేదు. ఎక్కువగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రూపాయల దాకా బెస్ట్లు డీలక్స్లు జరుగుతున్నాయండి. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుండి జరుగుతున్నాయి. ఈ డే ఈ డేట్ అయితే ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం నాడు. వీడియో లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి, వచ్చరికి అయితే కొత్తవి two zero four three deluxe one forty rupees అంతే పద్నాలుగు వేల రూపాయలు చేసి అయితే ఈరోజు బేరం జరిగింది. మచ్చు కూడా అయిపోయిందండి, ఓకే అయిపోయింది. రైతు కూడా పక్కన ఉన్నారు, ఒక ఓకే కన్ఫర్మ్ కుట్టేస్తున్నారు. ఇంకా ఈ విధంగా బేరం అయిపోయిన వాటిని కుట్టేసి రెడీ చేస్తారండి. మళ్ళీ వాళ్ళు మచ్చు చూసిన వాళ్ళు ఇంకా చాలా షాపులు ఉంటాయిగా, అన్ని షాపులకి వెళ్ళి మచ్చు చూసుకుని వచ్చినాక వాళ్ళు కాటా రెడీ చేస్తారు. ఈ విధంగా అంటే కుట్టేసి దేనికి అవి ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ అందులో వేసేస్తారు అనమాట. ఈ లాటు ఈ లాటు ఒకటేనండి, ఒకటికి రెండు మూడు కోసి చూశారు. పద్నాలుగు వేల రూపాయలు చేసి బేరం జరిగింది. ఇట్లా కాయలు పెట్టేస్తున్నారు, ఇలా లోపల పెట్టి కుట్టేసి మళ్ళీ ఆయన ఆయనకు అప్పచెప్పాలి కదా. ఇలాంటప్పుడు కొంచెం తరుగు వచ్చింది అనమాట. కాయలు కింద వేసి మళ్ళీ వేసరికి ఒక గాలి మళ్ళీ పోయిద్ది అనమాట. ఈ విధంగా మార్కెట్లో వీడియో డైలీ చూసిన వందలు లైక్ చేయడం మర్చిపోద్దండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే కొత్తవి న్యూ నాందేడ్ నెంబర్ ఫైవ్ అంటారు. నాందేడ్ నెంబర్ ఫైవ్ అండ్ మిర్చి పదకొండు వేలు వేసారు, అంతే నూట పది ఏక్ సో దస్ రూపాయ చేసి అయితే బేరం జరిగే. చూడండి, ఈ విధంగా బేరాలు మార్కెట్లో చూస్తూ ఉంటారండి. వీలైన దీనిగా నాందేడ్ నెంబర్ ఫైవ్ ఎక్సో దస్ రూపాయి అంతే వన్ not దస్ ఎక్సో ప నూట పది రూపాయలు పదకొండు వేలు రూపాయలు వేసారండి. ఇది చూడండి, వచ్చరికి కొత్తవి బుల్లెట్లు బెస్ట్లు అండి. వన్ ట్వంటీ రూపీస్ అంతే పన్నెండు వేలు కింటా. కేజీ వచ్చేసరికి నూట ఇరవై రూపాయల దాకా పడుతుందండి. ఈ విధంగా అండి. ఎందుకో అండి మరి లైక్ చేయడం మర్చిపోతున్నారు, కావాలని చేయట్లేదు, మరి తెలియట్లేదు. ఏమైపోయింది చెప్పండి. మీకోసం ఎంతో రిస్క్ చేసుకొని మా పని మానుకొని వీడియో చేసినా కానీ కనీసం ఒక వంద లైకులు కూడా రావట్లేదు వీడియోలకి. అవే పనికి మాలి వీడియోలు ఎవరో ఏవో పెడుతూ తెగ పెడతారు. ఇది చూడండి, వచ్చేసరికి అయితే న్యూ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వన్ ట్వంటీ అంటే పన్నెండు వేలు వేశారు. నూట ఇరవై రూపాయలు చేసి బేరం జరిగిందండి. కేజీ నూట ఇరవై, కింటా పన్నెండు వేలు, ఎక్సో బీస్ రూపాయ. ఈ విధంగా త్రీ డబల్ ఫైవ్. ఇంకా డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు పదమూడున్నర దాకా జరుగుతుందండి. లైక్ చేయడం మర్చిపోద్దు, మరి మరి చెప్తున్నాను. వచ్చారు చూడండి, కొత్తవి ఆరు మూడు డీలక్స్ అండి, ఫుల్ డీలక్స్ అండి. ఫుల్ డీలక్స్ అయితే పదకొండు వేలు వేశారండి. అయినా ఎక్కడో పండు తగులుతుంది చూడండి. ఈ పండు తగిలినందుకే పదకొండు వేలు, లేదంటేనా ఇంకా పదకొండు వేలు పైనే జరిగిద్దండి. పదకొండు వేలు, పన్నెండు, రెండు వందలు, మూడు వందల వరకు, పదిహేను వందల దాకా జరుగుతుంది మార్కెట్. ఈ పళ్ళు ఎక్కడో పండు ఉండడం వల్ల పదకొండు వేలు. కొందరైతే ఇవి ఏసీకి ఆగవేమని భయపడతారు, కొందరైతే ఏం చేసిద్దిలే అన్నట్టుగా కొందరు తెగించుకొని లోపల పెడుతున్నారు. చూస్తున్నారు కదా, ఫుల్ డ్రైలో ఈ అక్కడక్కడ ఈ పళ్ళు అండి ఇవి అయితే. ఆరుమూరు ఆరుమూరు కొద్ది డిమాండ్ ఉంది, నూట పదిహేను రూపాయలు జరుగుతుంది. ఇవి చూడండి త్రీ ఫోర్ వన్ డీలక్స్ కొత్త త్రీ ఫోర్ వన్ డీలక్స్ పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు, అంతే నూట నలభై మూడు కేజీ. ఎక్సో ఫార్టీ త్రీ చాలీస్ రూ చాలీస్ three rupees one hundred forty three పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు చేసి అయితే త్రీ ఫోర్ వన్ డీలక్స్ జరిగిందండి ఈరోజు. ఇంకా పద్నాలుగు వేల ఐదు వందలు కూడా కొన్ని దగ్గర చెప్పారు, పదమూడు వేల నుంచి ఎక్కువ జరుగుతుందండి బెస్ట్ డీలక్స్లు అండి. డిమాండ్ ఉంది కాబట్టి క్వాలిటీలు పెద్దగా లేవు. ఇవి చూడండి వచ్చారు కొత్తవి సంగం తేజ్ అంటున్నారు వాళ్ళు అడిగితే. ఫోర్ వన్ ఫోర్ ఇత్తనం కాదన్న సంగం తేజ్ అంటారు వీటిలో అన్నారు. వన్ ట్వంటీ రూపీస్ అంతే పన్నెండు వేలు నూట ఇరవై రూపాయలు చేసి అయితే బేరం వేశారండి. ఫోర్ వన్ ఫోర్ ఇత్తనం అనుకోండి పదిన్నర పదకొండు పదకొండున్నర జరుగుతుంది. ఈ ఇత్తనం అయితే సన్నం వచ్చింది కదా, పన్నెండు వేలు జరిగింది, నూట ఇరవై వన్ ట్వంటీ రూపీస్ టుడే. ఎట్లాగే చూసిన వారు మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తవి బంగారం బెస్ట్ ఎక్సో పంద్ర రూపాయ అంటే పదకొండు వేల ఐదు వందల కింట కేజీ వచ్చేసరికి నూట పదిహేను రూపాయలండి. కౌంటర్ సేల్కి బాగుంటాయి, చాలా కారం కూడా ఉండిద్ది. కొన్ని ఏరియాలు వీటికి మంచి డిమాండ్ ఉందండి, కలర్ బాగా కనబడుద్ది, షైనింగ్ సైజు కలర్ కౌంటర్ సేల్వి నూట పదిహేను బంగారం. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, కంపల్సరీగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తుంటే అనుకోవద్దండి. ఇవి చూడండి కొత్తవి two zero four three deluxe one forty five rupees అంటే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చేసి అయితే బేరం జరిగిందండి. కొన్ని చోట్ల పదిహేను వేలు కూడా జరుగుతుందండి. ఎక్కువగా పన్నెండు వేలు నుండి మార్కెట్ ఉంది. క్వాలిటీని బట్టి ఒక రేట్ వేస్తారండి. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పదివేలు నుంచి పన్నెండున్నర దాకా మార్కెట్ నడుస్తుందండి. వీలైతే లైక్ చేయడం మర్చిపోద్దు. One forty five rupees. ఇది చూడండి yellow chilli and yellow gold మిర్చి two hundred two twenty two thousand ఇరవై రెండు వేలు కింటా కేజీ రెండు వందల ఇరవై రూపాయలు కేజీ. వీటికి ఎందుకు డిమాండ్ ఉందన్న కొందరు అంటున్నారు కదా, ఇది వచ్చేసరికి అప్పడాలకు వాడతారంటండి. ఒకటోది అప్పడాల కారం వాడతారు. రెండోది ఫైవ్ స్టార్ హోటల్లో షైనింగ్ కలర్ కోసం ఉపయోగిస్తారని విన్నానండి. దీనికి అందుకు ఇంకా డిమాండ్ రావాలి, ఇంకా పెరిగిద్ది అంటున్నారండి. దీనికి అది రేట్ కాదు. ఇవి చూడండి తాలు. ఈ తాలు వీడియో ఆల్రెడీ మీకు అప్లోడ్ చేయడం జరిగింది. మళ్ళీ వీడియో విడరా బాబు పెట్టిన వీడియో పెట్టాడు అనుకోవద్దండి. కొద్దిగా ఈ వీడియోలో క్లారిటీ వస్తుంది, ఆ వీడియోలో క్లారిటీ రాదని మీకు మళ్ళీ అప్లోడ్ చేయడం జరిగింది. వీటి గురించి అన్ని రేట్లు వివరించాను. ఈ బ్యాడిగి తాలు టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి ఐదు వేలు వేసారండి. ఓకేనా. ఆ పక్కన ఉన్నవైతే నలభై నలభై ఐదు రూపాయలు వేసారండి.
తాలు. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ తాలు అండి. థర్టీ ఫోర్ తాలు అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ అంతే, నాలుగు వేల ఐదు వందలు వేశారు. తేజ తాలు వచ్చేసరికి అయితే అరవై ఐదు రూపాయలు, సిక్స్టీ ఫైవ్ రూపీస్ చేసి అయితే బేరం జరిగింది ఈరోజు మన మార్కెట్ యార్డ్లో. తాలుకి క్వాలిటీని బట్టి డిమాండ్ ఉండిద్దండి. త్రీ ఫోర్ వన్ అయితే కొద్దిగా ఎక్కువ రేటే ఉన్నది. ఎట్లాగా నెక్స్ట్ అలాగే ఇవి చూడండి, super ten best one twenty rupees, పన్నెండు వేలు వేశారు కింట, అంతే నూట ఇరవై రూపాయలు చేసి కేజీ పడింది. ఒక దగ్గర నూట ఇరవై ఐదు కూడా ఒకసారి చూసానండి. కొద్దిగా కలర్ ఎక్కువ ఉంది, షైనింగ్ ఉంది. అదైతే పదకొండు వేలు ఉన్నాయి, పదకొండు వేల ఐదు వందలు జరిగింది. పదివేలు జరిగినాయి, వంద రూపాయలు కూడా వేశారు, తొంభై ఐదు కూడా వేశారు. నీళ్ళు కొట్టిన కాయలు అయితే తొంభై నుంచి వంద, నూట ఐదు, నూట పది వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే పదకొండు వేలు మార్కెట్ జరుగుతుందండి. లైక్ చేయకుండా మర్చిపోవద్దండి, మీరు మరీ మరీ చెప్తున్నాను. ఇవి చూడండి, ఈ విధంగా మార్కెట్ యార్డ్లో ఉదయాన్నే బేరాలు, వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయండి. ఇంగ్లీష్లో టుడే గుంటూరు మిర్చి హెవీ సేల్స్, బాగా అమ్మకాలు జరిగినాయి ఇవాళ అయితే మాత్రం. ఈ విధంగా ఉదయాన్నే మార్కెట్లో అడవిడి అంతా ఉండిద్ది. చూస్తున్నారు కదండి, ఎంతమంది ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా వీడియో చూస్తారు కానీ ఎవ్వరు లైక్ చేయరండి. మరి ఎందుకు ఏంది ఏం చెప్పమంటారు చెప్పండి. అదే ఇంకేవేవో వీడియోలు పెడుతూ ఎగేసి కాగేసి లైక్ లేనిది షేర్ లేనిది అసలు ఫాలోవర్స్ మామూలు ఎట్లాంటి పనికి వచ్చి వీడియోలకి ఎవ్వరు లైక్లు చేయరు. అసలు కనీసం వీడియో చూడరండి, ఏం చెప్తున్నాడో విందామని కూడా ఎవరు చూసే ఉండరు. సరే ఏం చేస్తాంలే, మరి మనకు అలవాటు అయిపోయింది కదా యాడ్లోనే మన డ్యూటీ అని వీడియోస్ చేస్తూ ఉన్నాము కాబట్టి వీలైన వాళ్ళైనా లైక్ చేసి ఏదో ఒక కామెంట్ చేయండి. అన్న మేము లాస్ట్ దాకా చూసామన్నా, లేకపోతే ఏదో ఒకటి బాగుందన్న, ఏదో ఒకటి చేస్తే మాకు కొద్దిగా సపోర్ట్గా ఉండిద్ది కదండి. ఏమంటారు మీరైతే మాత్రం. ఈరోజు డేట్ ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై అనగా గురువారం నాడు. నెక్స్ట్ అలాగే రేపు ఒక్కరోజు మార్కెట్ యార్డ్ ఉంది, మళ్ళీ శని ఆదివారం సెలవు అండి.